అమర్ రహే, అమర్ రహే. స్వర్గీయ పివి రావు గారు, స్వర్గీయ పివి రావు గారు, స్వర్గీయ పివి రావు గారు. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. ఈరోజు పివి రావు గారి పంతొమ్మిదవ వర్ధంతి సందర్భంగా దళిత జాతి ముద్దుబిడ్డ క్రీస్తు చేసిన పివి రావు గారు నిస్వార్థపరుడు, మాల జాతిలో మహనీయుడు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మాల జాతిని చైతన్యపరిచి చైతన్యవంతంగా చేసినటువంటి ఉద్యమాన్ని ఉపాధిలా కాకుండా ఉద్యమే ఊపిరిగా బ్రతికిన ఉద్దండుడు పివి రావు గారు. మాలజాతి మనుగడ కోసం వీరమరణం పొందిన మహావీరుడు, ఎస్సీ వర్గీకరణ చెల్లదని బల్లగుద్ది చెప్పిన పోరాట యోధుడు పివి రావు గారు. పివి రావు గారు అమర్ రహే, పివి రావు గారు అమర్ రహే. మాల మహానాడు ఉద్యమం ద్వారా మాల జాతికి మనోధైర్యాన్ని నింపిన మహాపురుషుడు. మాల మహానాడు ఉద్యమాన్ని నడుపుతూ అలస సొలసి ప్రాణాలను వదిలి మాలజాతి గుండెల్లో నిలిచిన అమరుడు, మాలజాతి ఉన్నంత వరకు మర్చిపోలేని చిరస్మరణీయుడు పివి రావు గారు. ప్రస్తుత ఉద్యమకారులకు స్ఫూర్తి ప్రదాత స్వర్గీయ పివి రావు గారు. మాలజాతి ముద్దుబిడ్డ, ఉద్యమ స్ఫూర్తి ప్రదాత, మాల మహానాడు వ్యవస్థాపక అధ్యక్షులు మన పివి రావు గారి పంతొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఆ మహనీయునికి ఇవే మా ఘన నివాళులు. జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్. దీనిలో భాగంగా ఈరోజు మరి అంబేద్కర్ పార్క్లో ఈ సమావేశం పివి రావు గారి వర్ధంతి సందర్భంగా మరి చిత్రపటానికి పూలమాల వేసి ఆయన ఘన నివాళులు అర్పించడం జరిగింది. మరి నిన్నటి రోజున మన ప్రాంత స్టేటు హోమ్ మినిస్టర్ గారు అయినటువంటి మన వంగలపూడి అనితమ్మ గారు సూచనల మేరకు మరి అంబేద్కర్ పార్క్ని మళ్ళా రీమోడలింగ్ చేసే విధంగా నిన్న పెద్దలు చిట్టిబాబు గారి ఆధ్వర్యంలో నిన్న జరిగినటువంటి ఆ ఏఈడిఈని తీసుకొచ్చి ఎస్టిమేషన్ వేయించడం జరిగింది. దాన్ని బట్టి మేము చాలా హర్ష హర్ష వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే ఎన్నో ఏళ్లుగా రెండు వేల సంవత్సరంలో మల్లికార్జునరావు గారు అప్పటి సీఎం చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి గ్రాంట్ తెచ్చి ఈ పార్క్ను డెవలప్ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా కొంతకాలం రన్ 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 అయింది రన్ అయింది అంతే. అప్పటి నుంచి కూడా దీని మెయింటెనెన్స్ లేక శిథిలావస్థలో పడిపోయినటువంటి పార్క్ని మన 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 మినిస్టర్ గారు అయినటువంటి అనితమ్మ గారు ఈ దీనికి ముప్పై ఐదు లక్షలు కేటాయించినట్టుగా మనం చూ నిన్న చిట్టిబాబు గారు చెప్పడం తెలిసింది. దాన్ని బట్టి పాయకరావుపేట నియోజకవర్గం ఈ రాష్ట్ర దళితులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే ఇటువంటి అంబేద్కర్ పార్క్ని శిథిలావస్థలో ఉన్నటువంటి దాన్ని మళ్ళా రీమోడలింగ్ చేయడము, పాయకరావుపేటకే ఒక గుర్తింపు తెచ్చేలా తెచ్చేలాగా అంబేద్కర్ అంబేద్కర్ ఆడిటోరియం మరి నిర్వహించడము, అంతేకాకుండా అంబేద్కర్ ఆడిటోరియమే కాకుండా ఈ అంబేద్కర్ పేరు మీద ఈ పార్క్ను డెవలప్ చేసి ఈ యొక్క ఏరియానే ఒక గుర్తింపు తీసుకొస్తున్నటువంటి మన అనితమ్మ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి దళిత బిడ్డలందరికీ కూడా జై భీములు తెలియజేసుకుంటున్నాను. జై భీమ్, జై భీమ్. పివి రావు గారు, పివి రావు గారు, పివి రావు గారు, స్వర్గీయ పివి రావు గారు. మీరు ఏమన్నా చెప్తారా?